హలో అండి, అందరికీ నమస్కారం. మన జీవితంలో తెలుసో తెలియకో చాలా రకాల తప్పులు చేస్తూ ఉంటాం. అది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పుగానే భావిస్తూ ఉంటారు. చాలామంది వీడు ఇంతగా చేస్తూ ఉన్నాడు, వీడికి ఎప్పుడు శిక్ష పడుతుందో, వాడు చేసిన పాపాలన్నిటికీ కూడా ఎప్పుడు ప్రతిఫలం లభిస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. అలానే మనం మరణం అనంతరం మనం చేసేటువంటి తప్పులు, అలాగే పాపాలు, పుణ్యాలు, వీటన్నిటికీ కూడా శిక్ష ఏ విధంగా పడుతుంది, ఏంటి అసలు గరుడ పురాణంలో ఏముంది అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ మధ్య కాలంలో చాలామందికి గరుడ పురాణం గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. యూట్యూబ్లో కూడా చాలా viral అవుతూ ఉన్నాయి. సో గరుడ పురాణంలో మరణం అనంతరం ఏ విధంగా చేసినా, అంటే మనం చేసిన తప్పులకు ఏ విధంగా శిక్షలు వేస్తారు అనే దాని గురించి తెలుసుకున్నాం. ఒకనాడు మహావిష్ణువు వాహనమైనటువంటి గరుత్మంతుడు ఒక ప్రశ్న అడుగుతారనమాట. స్వామి అంటే మహావిష్ణువుని, మనుషులు చేసే పాప పుణ్యాలకు అలాగే వాళ్ళు చేసిన తప్పులకు వీటన్నిటికీ కూడా శిక్షలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ మరణించిన తర్వాత ఆ శిక్షలు ఎలా మీరు అమలు చేస్తారు, ఇదంతా నిజమేనా, జరుగుతుందా లేదా అని అడిగినప్పుడు మహావిష్ణువు ఈ విధంగా తన తప్పులు ఎలా చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్ష వేధిస్తాము అనేది మనకి చెప్పడం జరిగింది. దాని గురించి నేను ఈరోజు మీకు క్లియర్ కట్గా video లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మాత్రం లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఎలా ఉన్నాయని మాత్రం చెప్పకుండా వెళ్ళొద్దు. మనుషులు చేసే తప్పులను కొన్ని భాగాలుగా, అంటే ఏ తప్పు చేసిన వాళ్ళకు ఎలాంటి శిక్ష విధించాలని కొన్ని భాగాలుగా విధించడం జరిగింది. వాటిలో మొదటిది తమిశ్రం. అంటే ఇతరుల సొమ్మును అన్యాయంగా తినేయడం కానీ, లేదా మోసం చేయడం, లంచాలు తీసుకోవడం, వాళ్ళ ప్రమేయం లేకుండానే వాళ్ళు కష్టపడి సంపాదించిన దాన్ని దోచుకోవడం, ఇలాంటివంతా కూడా చేస్తూ ఉంటారు కదా. వాళ్ళకి ఈ భాగంలో శిక్ష అనేది పడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇతరులను మోసం చేసేస్తూ ఉంటారు. ఒక వ్యక్తి సొమ్ము పరంగా అంటే డబ్బు పరంగా మోసపోయినప్పుడు వాళ్ళకి తమిశ్రం అనే శిక్ష అయితే అమలవుతూ ఉంటుంది. ఇందులో ఏంటంటే వేడి వాటర్ అనేది మరిగిస్తూ ఉండి అందులో మనిషిని ముంచి తేవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మనకి గరుడ పురాణం అయితే చెప్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి కుంభిపాకం. ఈ కుంభిపాకంలో సాధారణంగా కొన్ని రకాల జంతువుల్ని కొంతమంది పెంచుతూ ఉంటారు. అలా జంతువులు పెంచుతూ ఉన్నప్పుడు వాళ్ళని ఇతరులు ఆ జంతువులు పెంచడం చూసి ఓర్చుకోలేక వాటిని మందు పెట్టి చంపేయడం, లేకపోతే రకరకాలుగా శిక్షించి వాటిని తినేయడం, లేదా అనవసరంగా ఒక జీవిని హింసించి చంపే వాళ్ళకి ఇందులో అయితే శిక్ష పడుతూ ఉంటుంది. ఏ విధంగా శిక్ష పడుతుంది అంటే కనుక పైన మండు టెండలో సూర్యుడు నిగనిగా కాస్తూ ఉంటే కింద మంట పెట్టి పైన కింద రెండు వైపులా కూడా వేడి వస్తూ ఉంటే మధ్యలో కంచు బిందె అనేది పెట్టి అందులో వాటర్ పోసి ఆ వాటర్లో మనిషిని వేసి ఉడికిస్తాడు. ఈ విధంగా వాళ్ళు చేసిన తప్పులకి, అంటే ఇలా మూగజీవుల్ని హింసించిన వాళ్ళకి ఈ విధంగా శిక్ష పడుతుంది అని మనకి గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత రౌరవం.
రౌరవం అంటే సాధారణంగా ఇది ఒక విష నాగు సర్పం అన్నమాట. అంటే పాముల ద్వారా కుట్టించడం, పాముల ద్వారా కాట్లు వేయించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఏంటంటే ఇతరుల ఆస్తులను అంటే అక్రమంగా ఆస్తుల్ని దోచేసుకోవడం కానీ, లేదా ఎక్కువ ఆస్తిపైన ఆశపడుతూ వాళ్ళ ప్రమేయం లేకుండానే ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ కష్టపడి సంపాదించిన సొమ్మును దోచేస్తూ ఉంటారు కదా. అలా తప్పులు చేసిన వాళ్ళందరికీ కూడా ఇలా సర్పాల చేత కాట్లు వేయించడం, నరకం పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి మహారౌరవం. మహారౌరవంలో ఎక్కువగా శిక్షలు ఎవరికి పడుతూ ఉంటాయంటే అండి, భార్యను అతిగా వేధించడం, లేదా భార్యను కొట్టడం, చులకనగా చూడడం, ఒక మనిషికి ఇవ్వాల్సిన విలువ ఇవ్వకుండా జంతువులాగా వాళ్ళ దగ్గర ప్రవర్తించడం, అలాగే వాళ్ళ అవసరానికి వాడుకొని ఇంకా సంబంధం లేనట్టుగా వదిలేయడం, ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా ఈ దశలో కఠినమైన శిక్ష అనేది విధించడం జరుగుతుంది. అవసరం తీరిపోయిన తర్వాత అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పి అవసరం తీరిపోయిన తర్వాత పెళ్లి చేసుకోకుండా వదిలేయడం, ఒక అమ్మాయిని శారీరకంగా మానసికంగా హింసించేటువంటి అబ్బాయిలకు కానీ, అదేవిధంగా అబ్బాయిని హింసించేటువంటి అమ్మాయిలకు కానీ ఈ మహారౌరవంలో కఠినమైన శిక్షను విధించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ఏంటంటే ఐస్ క్యూబ్స్ అనేవి పెట్టి అందులో ఒక మనిషిని బందీలుగా పెట్టడం జరుగుతుంది. ఇలా చేసినప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసిన అన్నిటికీ అంటే తప్పులన్నిటికీ కూడా శిక్ష అనేది అక్కడ వేయడం జరుగుతుంది అని మనకి గరుడ పురాణం చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి అసితపన. ఇందులో ఏంటంటే కొద్దిమంది ఏం చేస్తూ ఉంటారంటే అనవసరంగా ఇతర విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళ విషయాల్లో మధ్యలో దూరడం, వాళ్ళకి ఉచిత సలహాలు ఇవ్వడం, లేదా వాళ్ళ విషయాల్లో మధ్యలో దూరి వాళ్ళ వాళ్ళకి గొడవలు పెట్టేయడం కావచ్చు, ఇలా చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకైతే శిక్ష కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకూడదనేది మన పూర్వీకుల నుంచి చెప్తూనే ఉంటారు కదా. అలాంటిది అలా చేసే వాళ్ళకి అంటే మన ప్రమేయం లేకుండా, అంటే నీకు తెలుసో తెలియకో నువ్వు చేసే తప్పుకి ఈ విధంగా శిక్షలు అయితే అనుభవిస్తూ ఉంటారు. ఇందులో ఏంటంటే సూదులతో గుచ్చడం కానీ ఇలాంటివంతటి అన్నిటికీ కూడా శిక్షలు అనేవి ఉంటాయి. ఖచ్చితంగా నరకంలో జరుగుతుంది అనేది మన గరుడ పురాణం చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత క్రిమి భోజనం. ఇందులో ఏంటంటే కొద్దిమంది ఎలా ప్రవర్తిస్తూ ఉంటారంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్ పెడితే మనకు అయిపోతుందేమో, లేకపోతే ఎక్కువ తినేస్తాడేమో, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా తినేయాలి అంటే ఇంటికి వచ్చిన వ్యక్తిని అవమానించడం, అతనికి సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కఠినమైన శిక్ష విధించడం జరుగుతుంది. అలాగే ఇంకొక దశలో కూడా ఏంటంటే అనవసరంగా మూగజీవాలతో పాటు మనుషులు హింసించడం వానికి, మనుషులు ప్రాణాలు తీస్తూ వాళ్ళతో ఆడుకుంటున్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ శిక్ష అనేది విధించడం జరుగుతుంది. ఇలా గరుత్మంతునికి మహావిష్ణువు దశలుగా వివరించి ఇలా జరుగుతూ ఉంటుంది, ఒక మనిషి చేసిన పాప పుణ్యాలు అన్నిటికీ కూడా ఖచ్చితంగా నరకంలో శిక్ష అనేది పడుతుంది అని మహావిష్ణువు గరుత్మంతునికి చెప్పడం జరిగింది. ఇలా మహావిష్ణువు వాహనమైనటువంటి అలా గరుడుని ఈ గరుడ పురాణంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇందులో మన జీవితాలకు సంబంధించిన చాలా విషయాలు అయితే ఉన్నాయి. అందులో మంచి చెడు అన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.